నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కు స్వాగతం. ప్రజాపాలనా సభలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రజాపాలన కార్యక్రమాన్ని బావోజీ తండా గ్రామ పంచాయతీలో ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో M R O Mahender, M P D O B Venugopal Reddy, S I Pillala Raju, స్థానిక సర్పంచ్ బానోత్ జమున, ఎంపీఓ సత్యనారాయణ, ఏపీఎం రమణాచారి, ఉప సర్పంచ్ జాటోత్ భాస్కర్, బీఆర్ఎస్ నాయకులు జాటోత్ శంకర్, ఏఈఓ యశ్విని, టీఏలు యాకయ్య, సుమన్, సురేష్, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, సీఏలు, పంచాయతీ కార్యదర్శులు పరమేష్, భరత్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంకా మన ప్రభుత్వం ప్రజలకి అందుబాటులో, ప్రజల గ్రామాలలో అయితే వాళ్ళకి ఇంకా సులువుగా ఉంటుందని చెప్పి గ్రామాలకే ప్రజాపాలనను తీసుకొచ్చిండ్రు. మరి ఇందులో ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అందులో అర్హులైన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. గ్రామంలోనే ఉంది, మీకు ఎవరికైనా అప్లై చేయడం రాకపోయినా కానీ ఇక్కడ హెల్ప్ డెస్క్స్ అని ఉన్నాయి, మీకు ఎట్లా అప్లై చేసుకోవాలో. మరి ఆరు ఇక్కడ ఇప్పటికే రెండు అమలు పరిచింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఒకటేమో ఆర్టీసీ బస్సు, మరి ఇంకొకటి ఆరోగ్యశ్రీ. ఇప్పుడు మహిళలందరూ కూడా ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణిస్తున్నారు, ఎంతో సంతోషంగా ప్రయాణిస్తున్నారు. అవునాక మహిళలు కూడా సమయాన్ని బట్టి అవన్నీ కూడా తప్పకుండా పూర్తి చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మొదలైతే మీరు అప్లై చేసుకోండి, వెరిఫై చేసి లబ్ధిదారులందరికీ కూడా అవి అందేటట్టు చేసే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం.